ఏంటి తినలేకపోతున్నాను నేను, ఏంటి తినలేకపోతున్నాను అని అనేవాడు. స్టేజ్ కూడా కొంచెం దాటిపోయింది, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లా అని చెప్పేసి ఇక వాళ్ళు ఆయన అన్నారు. ఇంక ఎమ్మటే ఆయుర్వేద హాస్పిటల్ ఉందా దీనికి ఏమైనా అసలు ఖచ్చితంగా అని చెప్పేసి నేను కొంచెం ఇక అప్పటి నుంచి మేము ఇది ఆ మెడిసిన్ కంటిన్యూ చేస్తూ ఉన్నాం. పేషెంట్ పేరు సాయిబాబు తోట, వయసు అరవై ఏడు సంవత్సరాలు. ఆయనకి మాకు ఆగస్టు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో తెలిసింది ఆయనకి క్యాన్సర్ వచ్చిందని. స్టార్టింగ్లో వచ్చేసి ఆయన అపెండిసైటిస్ అంటే నొప్పిగా ఉందని చెప్పేసి ఆయన పదే పదే అంటుంటే మేము అపెండిసైటిస్ అని చెప్పేసి ఆయన అనుకొని మేము తీసుకెళ్ళాము ఒక హాస్పిటల్కి. సో ఆ హాస్పిటల్ ఏం చేశారంటే అపెండిసైటిస్ ఆపరేషన్ చేశారు. అంటే ఈయన చేసిన తర్వాత ఇంక అప్పటికే ఆయన అనేవాడు ఆకలి మందంగా ఉండేది, అంటే మందాగ్ని, అసలు ఆకలి లేకపోవడం, మనిషి చాలా ఆయన అంటే ఆయన మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా, ఇప్పుడు మాకు తెలుసు కదా ఆయన ఆకలి ఎలాంటిది అనేది మాకు తెలుసు, కానీ ఏంటి తినలేకపోతున్నాను నేను, ఏంటి తినలేకపోతున్నాను అని అనేవాడు చాలాసార్లు. అన్నప్పుడు మాకు అర్థమయ్యేది కాదు, సరే ఏదో వయసు పెరిగే కొద్ది కొద్దిగా ఏమన్నా అట్లా అనిపిస్తుందేమో అని అన్నట్టు, ఇంతకుముందు ఏది తిన్నా అరిగిపోయేది నాకు, ఇప్పుడు ఏంటి ఇలా ఉంది ఇలా ఉంది అని అంటున్నాడు కొన్నాళ్ళ బట్టి. అయితే తర్వాత లాస్ట్కి అది ఆ నొప్పి బయటపడగానే అది అపెండిసైటిస్ నొప్పి అనుకుని చెప్పేసి మేము వెళ్ళి అపెండిసైటిస్ ఆపరేషన్ చేయించాం ఒక హాస్పిటల్ అప్రోచ్ అయ్యి. సో అది అయిన తర్వాత కూడా కొన్ని రోజుల తర్వాత అది అయిన తర్వాత కూడా నాకేంటో బాగాలేదని అన్నాడు. నాకు ఎందు ఎందుకు బాగాలేదో అర్థం కావట్లేదు, నాకైతే నా వల్ల కావట్లేదు, అసలు నిజంగా నాకు తినబుద్ధి కావట్లేదు, ఏం తినబుద్ధి కావట్లేదు, అసలు రుచించట్లేదు, అసలు ఏమీ లేదు అని అన్నాడు చాలా వరకు. అనేసరికి ఇంకా మాకు కొంచెం అప్పటికి మాకు అంత అనుమానం లేదు, అది ఎందుకు వచ్చిద్దిలే, ఏముంటుందిలే, ఏదో మామూలుగా ఉండి ఉంటుందిలే అని అనుకొని మేము అనుకో మళ్ళీ ఇక్కడికి వచ్చి ఒక ఇంకొక హాస్పిటల్ని అప్రోచ్ అయ్యాం. అయినప్పుడు వాళ్ళు అప్పుడు ఇంక వాళ్ళు ఫైనల్గా పెట్ సిటీని అంటే పెట్ సిటీని ఆ బయోప్సీ శాంపిల్స్ తీసుకోవడం, వీటిని ఆ శాంపిల్ తీసుకున్నారు. తీసుకొని దాని రిపోర్ట్ రాగానే వెంటనే ఇంక డాక్టర్ గారు చెప్పేశారు, అంటే అది కొంచెం స్టేజ్ కూడా కొంచెం దాటిపోయింది, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇట్లా అని చెప్పేసి ఇక వాళ్ళు ఆయన అన్నారు. కీమోలు అంటే కొంచెం భయపడుతున్నాడు ఆయన, అంటే ఆయన మాకు కూడా కొంచెం భయంగానే ఉంది. అందువల్ల మేము ఏంటంటే ఇంకెమ్మటే ఆయుర్వేద హాస్పిటల్ ఉందా దీనికి ఏమైనా అసలు ఖచ్చితంగా అని చెప్పేసి నేను కొంచెం వెతుకుతున్న సమయంలో అప్పటికి నాకు కనపడింది నాకు గూగుల్లో. నేను అప్పటికి ఇంకా పూర్తిగా అప్రోచ్ అవ్వలేదు. అప్పుడు మా అన్నయ్య కూడా ఫోన్ చేసి చెప్పాడు, నువ్వేం ప్రాబ్లం లేదు వాళ్ళ దగ్గరికి వెళ్ళు, ఇట్లా నేను నేను కూడా మాట్లాడా, అది బాగానే ఉంటుంది అని చెప్పేసి అప్పుడు చెప్పాడు. అప్పుడు నేను ఆ సెప్టెంబర్లోనూ అప్పుడు నేను అప్రోచ్ అయినప్పుడు ఇరవై రెండు వేల ఇరవై ఐదులో ఇక్కడికి ఇక్కడికి వచ్చినప్పుడు నేను వెంటనే ఇక అప్పటి నుంచి మేము ఇది ఆ మెడిసిన్ కంటిన్యూ చేస్తూ ఉన్నాం. ఈ ట్యాబ్లెట్లు కూడా కొంచెం అసలు వేసుకోలేని పరిస్థితిలో ఉన్నాడు ఆ మొదట్లోనే. సో తర్వాత కొంచెం మార్పు వచ్చి కాస్త ఓపికగా ఉండి మనిషి కొంచెం కాస్త ఎనర్జెటిక్గా కనపడుతున్నాడు ఇప్పుడైతే మాకు. మధ్యలో ఫస్ట్లో అప్పుడు బరువు కూడా తగ్గిపోయాడు, తర్వాత ఆ బరువు అలాగే నిలకడగా ఉంది, మరీ పూర్తిగా తగ్గలేదు మనిషి, మేము బక్కపలచ పడిపోతాడేమో అని కొంచెం అనుకున్నాం అలా, కానీ అలా అవ్వలేదు. అలా కొంచెం మనిషి పర్వాలేదు, ఇప్పుడు ఇప్పుడు మాత్రం బాగున్నారు, మాకు మాత్రం చాలా సంతృప్తిగా ఉంది. సో ఇప్పుడు మళ్ళీ రెండో డోసుని మేము తీసుకున్నాము, ఆయన డాక్టర్ గారు చెప్పినట్టు మేము ఇప్పుడు వాడుతున్నాం మళ్ళీ మళ్ళీ ఆ తర్వాత మేము చూస్తాం. దీని రిజల్ట్ అనేది పూర్తిగా తగ్గిపోయే వరకు. దాదాపు డాక్టర్ గారు తగ్గిపోయిందని చెప్తున్నారు. ఒక రిపోర్ట్స్ అంటే అప్పటి రిపోర్ట్స్ ఇప్పటి రిపోర్ట్స్ పెట్ సిటీ తీయించాము ఇది రెండు జనవరిలోని. అంతకుముందు ఫస్ట్ ఎప్పుడైతే ఆగస్టులోనో అప్పుడు పెట్ సిటీ అయింది. సో ఆ పెట్ సిటీకి ఈ పెట్ సిటీకి డిఫరెన్స్ అయితే ఉంది. సో అందువల్ల ఇక నెక్స్ట్ ఈ కీ ఈ కీమోలు కంటిన్యూ చేసుకుంటాను. ఈ మెడిసిన్ కూడా మేము తీసుకున్నప్పుడు అప్పుడు మార్పు అనేది మాకు వచ్చిద్దని ఖచ్చితంగా నమ్మకం ఉంది, మంచి అవుతుంది.